ప్రెగ్నెన్సీలో స్కిన్ అనేది హార్మోనల్ చేంజెస్ వల్ల చాలా చేంజెస్కి గురవుతుంది. కొంతమందిలో ప్రెగ్నెన్సీలో స్కిన్ గ్లో రావటం ఆర్ ఆల్రెడీ ఉన్న pimples are వేరే కండిషన్స్ అన్నీ తగ్గిపోవటం జరుగుతుంది. కానీ కొంతమందిలో స్కిన్ ఇంకా వర్సన్ అవ్వటం, మెయిన్గా ఫేస్ మీద పిగ్మెంటేషన్ are నల్ల మచ్చలు రావటం, ఓవరాల్గా ఫేస్లో గ్లో తగ్గటం, నలుపు ఎక్కువ అవ్వటం అనేది జరుగుతుంది. ఇవాళ ప్రెగ్నెన్సీ వల్ల స్కిన్ ఎందుకు డల్ అవుతుంది అన్నది తెలుసుకుందాం. హలో అండి, నా పేరు doctor Ravali Yalamanchili, chief dermatologist, Neya dermatology and aesthetics. ప్రెగ్నెన్సీలో వచ్చే హార్మోనల్ చేంజెస్ వల్ల ఆల్రెడీ కొంతమందికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లాంటివి ఉంటే కనుక స్కిన్ అనేది ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ కొంతమందికి thyroid ఉన్న వాళ్ళల్లో are PCOD ఉన్న వాళ్ళల్లో ఆర్ లావుగా ఒబేసిటీ ఉన్న వాళ్ళల్లో స్కిన్ చేంజెస్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. అలాగే మెలాస్మా are క్లోయాస్మా అనే కండిషన్ మేజర్గా హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల వస్తుంది. ఇది మెయిన్గా మన చీక్స్ మీద ఒక పిగ్మెంటేషన్ లాగా బటర్ఫ్లై షేప్లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇది ఎక్కువగా ప్రెగ్నెన్సీలో స్టార్ట్ అయ్యి తర్వాత తగ్గిపోవచ్చు, లేదా ఇంకా వర్సన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ప్రెగ్నెన్సీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చాలా కామన్. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండటం వల్ల ఓవరాల్గా ఫేస్ నల్లగా అవ్వటం జరుగుతుంది. వీళ్ళల్లో ఫేస్తో పాటు మెడ చుట్టూ, అండర్ ఆర్మ్స్లో స్కిన్ అనేది బ్లాక్గా ఆర్ డార్క్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ పిగ్మెంటేషన్ చేంజెస్ అన్నవి మనం ప్రెగ్నెన్సీలో నోటీస్ చేసినప్పుడు ఒక డాక్టర్ని కలిస్తే అది మెయిన్గా దేనివల్ల అన్నది మనకు అర్థమవుతుంది. ప్రిడామినెంట్గా ఇవన్నీ హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల అవ్వటంతో పెద్దగా చేయటానికి ఏమీ ఉండదు. ఒక healthy lifestyle, mainly good diet తీసుకోవటం వల్ల చాలా కండిషన్స్ని మనం అవాయిడ్ చేయొచ్చు. మీరు అదే ఒక క్వాలిఫైడ్ డర్మటాలజిస్ట్ని కలిస్తే వాళ్ళు మీకు ప్రెగ్నెన్సీలో సేఫ్గా వాడగలిగే స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ని సజెస్ట్ చేస్తారు. మామూలుగా ప్రెగ్నెన్సీలో ఎలాంటి ప్రొసీజర్స్ చేయటానికి కుదరదు. అందుకని ఒక రెగ్యులర్ స్కిన్ కేర్ని ఫాలో అవుతూ హెల్దీ డైట్ తీసుకోవటంతో ఈ కండిషన్స్ అన్నిటిని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కొన్ని స్కిన్ ప్రాబ్లమ్స్ మెయిన్గా ఈ హార్మోనల్ సర్జ్ వల్ల వచ్చేవి ప్రెగ్నెన్సీ అయిపోయాక ఎంతో కొంత ఇంప్రూవ్ అవుతాయి. ఒకవేళ 6 మంత్స్ తర్వాత కూడా మీరు పెద్దగా ఇంప్రూవ్మెంట్ చూడకపోతే ఒక డాక్టర్ని కలిస్తే కొన్ని ప్రొసీజర్స్ సజెస్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. అలానే పోస్ట్ ప్రెగ్నెన్సీ కూడా మనకి స్కిన్ కేర్ ప్రోడక్ట్స్లో చాయిస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రెగ్నెన్సీలో కొన్ని ప్రోడక్ట్స్ వాడలేం కాబట్టి ప్రెగ్నెన్సీ అయిపోయాక అవి స్టార్ట్ చేయడంతో మీ స్కిన్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ప్రెగ్నెన్సీలో వచ్చే స్కిన్ చేంజెస్ యూజువల్గా టెంపరీ కాబట్టి వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయకుండా హెల్దీ డైట్ని మెయింటైన్ చేస్తే సరిపోతుంది. ప్రెగ్నెన్సీ అయిపోయాక మీరు మీ డాక్టర్ని కలిస్తే వేరియస్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ మీరు చూస్ చేసుకోవచ్చు. ఈ కండిషన్స్ ఏమి పర్మనెంట్ కాదు, పర్మనెంట్ అయినా కూడా వేరే రకమైన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఆర్ ప్రెగ్నెన్సీ వల్ల వచ్చే స్కిన్ ప్రాబ్లమ్స్తో మీ ఫ్రెండ్స్ ఎవరైనా సఫర్ అవుతుంటే వాళ్ళకి షేర్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.